నెల్లూరు సిటీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 7వ డివిజన్లో గడప గడప కార్యక్రమానికి ఇచ్చేసిన మంత్రివర్యులు వెంపల్లి శ్రీనివాసరావు గారికి, అలాగే మన పార్లమెంట్ సభ్యులు విజయసాయి రెడ్డి అన్న గారికి, అలాగే ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అన్న గారికి, ఇక్కడ ఇచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు, కార్పొరేటర్లకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈ రోజు జగన్ మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి ఒక సామాన్యుడికి మీ సేవ చేసుకునే అవకాశం కల్పించారు. ఈ రోజు మీ ముందుకు వచ్చి నేను గడప గడప తిరుగుతున్నాను. మీరందరూ ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే జగనన్న చేసిన పథకాలే ఈ రోజు నాకు శ్రీరామ రక్షలాగా ప్రతి ఒక్కరు ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే ఏ ఇంటికి పోయినా ప్రతి ఒక్క వార్డులో 60% 70% పథకాలు అందుతున్నాయి. ప్రతి ఒక్కరు ఆశీర్వదిస్తున్నారు. జగనన్నని సీఎం చేసుకోవాలని ఈ రోజు నేను కాదు, ఇక్కడ క్యాండిడేట్ జగనన్నని చూసి నన్ను ఓట్లు వేస్తారు కానీ నేను నన్ను చూసి ఓట్లు వేయడం కాదు. జగనన్న చేసిన పథకాలే, అలాగే అనిల్ అన్న చేసిన అభివృద్ధి నెల్లూరు సిటీలో ఈ రోడ్డు చూస్తున్నాం. కనీసం ఈ రోడ్డు కాలువ మొత్తం పూర్తి చేసి ఎంత పెద్ద సెంటీమీటర్ రోడ్ని ఎంత వెడల్పు చేసి ఈ రోజు ఇక్కడ ఎన్నో వందల పట్టాలు ఈ రోజు ఇచ్చాం. అలాగే జగనన్న ఈ రోజు ఎక్కడ చూసినా జగనన్న చేసిన పథకాలు చూస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఏ కులానికి మతానికి అతీతంగా ఈ రోజు జగనన్న ప్రతి ఒక్క కులానికి ప్రతి ఒక్క మతానికి సంబంధం లేకుండా ప్రతి ఒక్క ఇంటికి పథకాలు అందుతున్నాయి. ప్రతి ఒక్కరూ ఆశ్రయిస్తున్నారు. అలాగే ఈ రోజు కాళహస్తి అభ్యర్థి, టీడీపీ అభ్యర్థి వాలంటీర్ గురించి ఒక వాళ్ళకి నర్సరీట్ లాగా పోల్చారు. అతనికి సిగ్గుందో లేదు. వాలంటీర్ అంటే ఈ రోజు చూస్తున్నాం ప్రతి ఒక్కరింటికి పోయేసి ఉదయం అవగానే 5 గంటల నుంచి తాత అమ్మలకి పెన్షన్లు ఇవ్వడం, అలాగే అమ్మఒడి కానీ ఆసరా కానీ ఇలాంటి పథకాలు ఎన్నో ప్రతి ఒక్క గడప గడపకి వాలంటీర్లు సేవ చేస్తుంటుంటే వాళ్ళని నర్సరీట్ లాగా పోల్చడం చాలా సిగ్గుచేటు. అది మీరందరూ గమనించి ఈ రోజు జగనన్న చేసిన పథకానికి అలాగే విజయసాయి రెడ్డి అన్న ఈ రోజు మన పార్లమెంటరీ సభ్యులుగా వచ్చినారు. ఆయనకి ఈ రోజు రాష్ట్రంలోనే జగనన్న తర్వాత మనకి నాయకుడు ఆయనే. ఆయన వచ్చిన తర్వాత మన నెల్లూరు జిల్లాని ఎంతో అభివృద్ధి చేస్తూ ఉంటాం మేము. మీరందరూ కలిసికట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ ఓటేస్తే మన విజయసాయిని మంచి మెజార్టీ గెలిస్తే మేమందరం గెలిచినట్టే. మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తు ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.